అంతా చక్కగా బాగా రెడీ అయిపోయింది. మంచి గుమాయింపు అయితే వచ్చేస్తా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ పిస్కలని. బాగున్నారా మీరు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మరి బీఫ్ లివర్ అయితే నేను ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి చూసారా, ఇదిగో శుభ్రంగా చక్కగా కట్ చేసుకుని బాగా కడిగేసి పెట్టాను. ఇదిగోండి పిల్లలకైతే మరి లివర్ ఫ్రై చేస్తున్నాను. అప్పుడప్పుడు అలాగే లివర్ ఫ్రై చేసి పెడతా ఉంటాను. కొంచెం రక్తం గట్ట పట్టిద్దని అంటారు కదా, మంచిదని అప్పుడప్పుడు చేసి అయితే పెడతా ఉంటాను. ఇప్పుడు ఆ ఫ్రై ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తానండి. మరి ఇష్టమైతే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఎందుకంటే మరి చాలామంది తినేవాళ్ళు ఉన్నారు కదండి, మరి ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఈరోజైతే నేను లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. మరి తినేటప్పుడు ఇంక చెప్పుకోవడానికి సిగ్గెందుకండి మరి. కాబట్టి నేనైతే ఇప్పుడు లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి, చూసి ఎలాగా ఉందో కామెంట్ అయితే చెయ్యండి. ఇష్టం లేని వాళ్ళు అయితే ముందుగానే స్కిప్ చేసేయండి. ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బాండీ అయితే పెట్టేశాను పొయ్యి మీద. ఇదిగోండి వెలిగిస్తున్నాను. లైట్ బాండి పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే చక్కగా వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇప్పుడైతే ఇదిగోండి సరే లివర్ అయితే ఇందులో వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ముందు వీడియోలో ఉందండి, అందులో అయితే చేశాను. అది కూడా లివర్ ఫ్రై చేశాను, ఒకసారి చూడండి. నన్ను కామెంట్ చేశారండి నాకు కూడా ఎవరో మరి సిస్టర్ గారు, మరి లివర్ ఫ్రై అయితే చేసి చూపించింది అన్నారు. చూడండి తప్పకుండా. ఇదిగోండి ఆయిల్ అయితే వేసేసాను కదా, ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. ఇందులోంచి అయితే ఇప్పుడు వాటర్ వస్తుందండి, అందుకని చెప్పేసి నేనైతే కొంతసేపు అయితే వాటర్ అంతా పోయేదాకా బాగా వేపుకోవాలండి.
చూసారండి, మరి లివర్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. అంటే మాంసంలో మరి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే ఇదిగో పైకి వస్తూ ఉంది లోపల ఉడికేటప్పుడు. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇందులో కొంచెం పసుపు అయితే వేస్తానండి. అప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేసరికి చక్క పసుపుతో అయితే ఉడుకుతాయి, బాగుంటుంది అనమాట. పసుపు వేసి బాగా చక్కగా కలిపితే అప్పుడు ఆ వాటర్ అంతా ఉడికి ఎగిరిపోయేసరికి అయితే ముక్క బాగా మెత్తగా అయితే ఉడికిపోద్దండి. ఈ నీరంతా ఎగిరేదాకా అయితే ఉడికించుకుందాం ఇప్పుడు. సరే అండి, ఇదిగో ఆయిల్ అయితే పైకి వస్తా ఉంది, ఉడుకుతా ఉంది. ఇప్పుడైతే నేను ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్ని కలిపిన పేస్ట్ ఇదిగోండి వేస్తున్నాను. కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినరండి, అందుకని చెప్పేసి కొంచెం వేసాను. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేస్తాను. ఫ్రై చేసుకునేటప్పుడు గళ్ళుప్పు అయితే వేయకూడదండి, ఎందుకంటే కరగు, వాటర్ వేయం కాబట్టి. ఇప్పుడైతే ఇది కలుపుదాము. ఈ అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాల పేస్ట్ మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేదాకైతే ఇదిగోండి వీటితో పాటు ఇంకా ఎగిరేదాకైతే, ఇంకా వాటర్ ఇంకా ఉంది, అది ఎగిరేదాకైతే మరి ఉడికించుకుందామండి. అల్లం పేస్టు, సాల్ట్ అవి వేసాను కదండి, ఇదిగోండి వేగుతా ఉంది. ఇప్పుడైతే ఇదిగోండి కారం వేస్తున్నాను ఇందులో. భలే గుమ్మాయి వస్తూ ఉందన్నమాట. తర్వాత కారంతో పాటు ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు వీటితో పాటు వేయించుతానండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుతూ ఇదిగో మసాలా ఉంది నా దగ్గర, గరం మసాలా వేస్తానండి. ఇంగో కొంచెం వేస్తున్నానండి, ఇది కూడా ఎక్కువ ఏమి వేయట్లేదు నేను. మసాలా ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు, మరి మేమైతే కొంచెం తక్కువ తింటామండి, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ అయితే వేసాను.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఇది వరకు పిల్లలకి గట్ట ఎక్కువ పెట్టండి, బ్లడ్ గట్ట పట్టిద్ది అని చెప్పారు మా వాళ్ళు పెద్దోళ్ళు. అందుకని చెప్పేసి నేనైతే అప్పుడప్పుడు ఇలాగా ఫ్రై చేసి పెడతా ఉంటాను. ఇప్పుడైతే కొంచెం మీడియంలో పెట్టుకుని ఇదిగోండి మూత వేస్తున్నాను, కొంచెంసేపు ఎగరనిద్దాం. మూత అయితే పెట్టాను కదండి, ఇప్పుడు ఆ మూతలోంచి కూడా కొంచెం వాటర్ అయితే వెళ్తుంది. ఇప్పుడు ఆ వాటర్ తోటి చక్కగా ఉమ్మగిలుతూ మంచిగా ఉడుకుతా ఉంది. నేనైతే మీడియంలో పెట్టాను పొయ్యి, చూపిస్తాను రండి. ఇలా తీసుకురామా, ఇగో చూడండి, ఇగో వాటర్ చూస్తారు ఎలా పడుతున్నాయో ఆవిరి. ఈ వాటర్కి ఇంకా కొంచెం బాగా ఉడికిద్ది అనమాట. ఇదిగోండి వాసన అయితే మంచి వాసన గుమాయిస్తా ఉంది, బాగుంది స్మెల్ కూడా. ఇదిగోండి ఫ్రై అండి, చాలా సింపుల్గా చాలా చక్కగా ఈజీగా అయితే చేసుకోవచ్చు. తినేవాళ్ళు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఈ విధంగా నాకైతే కామెంట్ చేయండి. ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఎగరనిస్తానండి, ఇంకా కొంచెం. ఇదిగో మూత వేస్తున్నాను. ఇది ఒకసారి అన్నం కూడా పెట్టేసి పొయ్యి మీద, అన్నం కూడా చక్కగా అదిగో ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పుచారు పెడతానండి. పప్పుచారు పెట్టేసి అప్పుడు చక్కగా పిల్లలకైతే మరి అన్నం పెడతాను. అయిపోతుందండి, ఇంకా ఆపేస్తాను, చూపిస్తాను మీకు. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, మరి తప్పకుండా షేర్ చేయండి. మా యొక్క Videos అన్నిటి కూడా మీ సపోర్ట్ అందించండి మా ఛానల్కి. మరి మా పిల్లలు మేము అందరం కూడా చక్కగా మరి మమ్మల్ని ఎంతో మీరు బలపరుస్తూ చాలా మంచి కామెంట్స్ ఇస్తూ మరి చాలా మా ఛానల్కి అయితే చాలా సపోర్ట్ని ఇస్తున్నారండి. ఇంకాను కూడా ఆ విధంగానే సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదిగో ఇప్పుడైతే చూడండి, ఇదిగో ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారా, ఇదిగోండి. ఇంక ఇప్పుడు కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మళ్ళీ వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. మరి నేనైతే ఇంకా వేయట్లేదు. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేసింది. ఫ్రై అంతా చక్కగా బాగా రెడీ అయిపోయింది. మంచి గుమాయింపు అయితే వచ్చేస్తా ఉంది. ఉడికిందండి చక్కగా. ముక్క ఉడికిందో లేదో మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. ఇదిగోండి లివర్ అయితే ఫ్రై దించేసాను, ఇదిగో చూపిస్తాను మీకు ఇప్పుడు ఉడికిందో లేదో. చూసారా, ఇదిగోండి ఫ్రై చక్కగా ఉడికిపోయింది.
మా ప్రభు అయితే వచ్చేసాడు. అదిగోండి చూడండి, చూపిద్దాం అనుకున్నాను, నేను తింటానని చెప్పి అన్నాడు. లక్కీ కూడా చూస్తా ఉంది. అరే అచ్చుడు తిను, బాగుందో లేదో చెప్పు నాకు. లక్కీ కూడా కొంచెం పెట్టు, చూస్తా ఉంది. ఇంగో ముక్క కొంచెం పెట్టు. చూసారండి చక్కగా అయితే మరి ఈ విధంగా మరి వండాను ఈరోజు.
సూపర్ ఉందమ్మా, సూపర్ ఉంది.
బాగుందా? మరి మన వాళ్ళందరూ చెప్పు, లైక్ చేయమని షేర్ చేయమని చెప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఫ్రైని మీరు తప్పకుండా ట్రై చేయండి.